నమస్కారం అమ్మా.
మనము మగ్గం మీద చూసారు కదా సార్, మన సిల్క్ బై సిల్క్ జకార్డ్ మీద నేస్తున్నాం సార్.
ఉమ్,
ఇది ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ లాగా అండి.
మనం ముందు
ఉమ్,
ఎవరైనా వచ్చినప్పుడు
కాటన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం సార్.
ఉమ్,
సో మనం కాటన్ థిక్ వీవింగ్ చేస్తున్నాం సార్.
ఉమ్,
మనకి ఇనీషియల్గా నిజాం బోర్డర్స్ ఉండేవి, వాటిని మనం ఇప్పుడు మోడర్నైజ్ చేసి ఈ బోర్డర్స్ కిందకి మార్చాం sir.
ఇది Old design
um,
We are
sir.
Mangalagiri traditional అండి, ఇది వందల
partnering with Taneira.
ఉమ్,
ఏళ్ళ నుంచి ఉంది.
Taneira వాళ్ళు ఇచ్చిన డిజైన్స్.
ఉమ్.
ఇప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేసిన జకార్డ్ మెషిన్ పైన పెట్టాం కదండి, లూమ్స్ పైన, అది ఆ, ఆ
అవునమ్మా. ఉమ్, ఇది చేశారు.
ఇది కాటన్ బై కాటన్ సార్.
మెషిన్ తోటి
ఉమ్,
దీనికి జకార్డ్ వాడుతున్నాము సో that వాళ్ళ
జకార్డ్ అంటే ఇలా పెద్ద బార్డర్ వస్తుందండి.
ఉమ్,
వేజెస్ అనేవి పెరుగుతాయి, వాళ్ళకి మంచిగా ఉంటుందని.
ఉమ్,
దీని ఖరీదు కూడా వీటికంటే ఎక్కువ అన్నమాట.
ఇప్పుడు కాటన్లో కాటన్ బై కాటన్ జకార్డ్ నేస్తే వాళ్ళకి వచ్చే వీవింగ్ ఛార్జెస్ ఎయిట్ థౌజండ్ వస్తుంది sir. So per sari cost thirteen hundred దాకా వెళ్తుంది.
ఉమ్,
వేరే బయట ఉన్నదానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది sir, three hundred to four hundred difference ఉంది.
బయట వేజెస్ కంటే మన wages ఎక్కువ సార్.
ఉమ్,
వాళ్ళకి ఎక్కువ.
దీంతో పాటు ఒక ఫిఫ్టీన్ శారీస్ కనుక క్వాలిటీ చెక్లో కంప్లీట్ అయ్యి కనుక బయటకు వస్తే విత్ ఇన్ ఎ మంత్ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్. దాంతోపాటు ఎక్కువ శారీస్ నేసారనుకోండి, ఫిఫ్టీన్ కన్నా ఇంకా ఎక్కువ నేసి మనకి ఎక్కువ ప్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళని త్రీ మంత్స్ బేసిస్లో ఆ ఎక్కువ ఎక్స్ట్రా శారీస్ని చూసి వాళ్ళకి ఇంకొంచెం ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తున్నాం.
ఉమ్,
సో that వాళ్ళకి వేజెస్ వస్తాయి, లైవ్లీహుడ్ పెరిగితే కొంత ఇప్పుడు యంగర్ జనరేషన్ చూసారు కదా సార్, అలా ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతో మనము ఈ జకార్డ్ వీవింగ్ని కొంచెం ప్రమోట్ చేస్తున్నాం సార్ చీరాల్లో.
ఉమ్. ఓకే.
Almost
అల్టిమేట్గా మీరు ఒక ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ?
two years yes.
two years అయింది. Two years మీ అనుభవంతో ఈ ఎకో సిస్టమ్ సస్టైన్ కావాలంటే సెల్ఫ్ సస్టైనబుల్ మోడల్లో ఇంకా ఏం చేయాలి?
మోర్ వెండర్స్ కావాలి సార్. నేను ఇప్పుడు వీవర్స్కి వేజెస్ ఎక్కువ ఇస్తున్నాను. నేను అల్లే అది ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కావట్లేదు. సో చీర కాస్ట్ హండ్రెడ్ ఉంటే నేను ఎయిటీ వీవర్కి ఇస్తున్నాను, ట్వంటీ నాకు రా మెటీరియల్ అవుతుంది. దానిపైన మెయింటెనెన్స్ నేను వేసుకోవట్లేదు యాజ్ ఆఫ్ now. Lokesh గారి ఆ, ప్రోత్సాహంతో మేము అది చేయగలుగుతున్నాం. అయితే కొంచెం వాళ్ళకి అర్థమైతే బయట వాళ్ళకి దీనిలో వచ్చే మనీ అంతా వీవర్కే వెళ్తుందని, it will go very well sir.
ఇప్పుడు మీరు ట్రేసబిలిటీ అవన్నీ దీంట్లో ఫిక్స్ చేస్తున్నారా?
We thought of doing it sir, but then చేయలేదు సార్, చేస్తాం గ్రాడ్యువల్గా.
ట్రేసబిలిటీ ఫిక్స్ చేసి ఇందులోనే కానీ క్యూఆర్ కోడ్ పెట్టగలిగితే చీరలోనే.
మేము చీరలో పళ్ళులో వీవ్ చేయాలనుకున్నాం సార్ క్యూఆర్ కోడ్ని.
ఉమ్.
దానిలో వీవర్ స్టోరీ కావాలి. వాళ్ళు అంతకు ముందు జరిగింది ఏంటో అనవసరం, ఇప్పుడు వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి ఎలా చేయాలి అనేది చేయాలనుకున్నాం సార్. అది మాకు కొంచెం ఆ, మేము లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నాం సార్. అది రీసెర్చ్ జరుగుతుంది దాన్ని.
ఇంకా ఇంకా రీసెర్చ్లో ఉన్నారా?
అది అది సెటప్ చేయలేదు సార్, ఇంకా చేయాలని అనుకున్నాము with the weaver family photo and all the stuff.
అ- అ- అది setup చేసి yeah yeah ఆటోమేటిక్గా అది కానీ వస్తే వీవర్ ఫోటో, ఆ వీవింగ్ ప్లేస్, ఎవ్రీథింగ్ ఆ story టెల్లింగ్లో వస్తే దానికి మీకు ట్రేసబిలిటీ వస్తుంది, హ్యూమన్ యాంగిల్ వస్తుంది, then రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
Yeah, బయర్స్ కొంచెం చేస్తారు సార్, ఆ టచ్ ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళు ఇది
అదే
ఐడియా అయితే ఉంది సార్.
తీసుకుంటారు అని.
అది
అదే ఇంకా స్టార్ట్ చేయలేదు కానీ
And with the same thing, we want to do something good for the environment.
ఇప్పుడు ఇక్కడ procure చేసేటన్ని ఎక్కడ
So
ఇక్కడ చేసినవే
చేసినట్టువన్నీ
ఇవన్నీ ఇక్కడ తయారు
సార్, ఇక్కడ
ఇక్కడ చేసినట్టే.
చేసినవి సార్.
చేసినవి.
వీటికి కొంచెం వాల్యూ యాడేషన్ కూడా చేస్తున్నాము with the weavers support from outside.
వీవర్షాల
ఉమ్.
మనం దీన్ని చీర ఇక్కడ నేస్తున్నాం సార్, దీనిపైన ఈ డిజైన్స్ అవన్నీ బయట చేపిస్తున్నాం సార్.
చీర నెయ్యటం ఇక్కడే,
ఉమ్.
దీన్ని యాప్లింగ్ ఇది వచ్చేసరికి మనకి హై వాల్యూ జనరేట్ అవుతుంది.
కాకపోతే ప్రింట్స్ అవి.
మనం ప్యూర్ సిల్క్ ఇక్కడ చేసి దానికి shibori prints as well as మనం బాందిని యాడ్ చేస్తున్నాం.
ఉమ్.
ఇది రా ప్రోడక్ట్స్, మనం దాన్ని ఫినిష్ చేస్తే ఇలా ఉంటుంది, బట్ లుక్ కోసమని నేను అలా ఉంచాను.
ఓకే అమ్మా.
అండ్ మనము ఎకో ఫ్రెండ్లీ కలర్స్ వాడుతున్నాం సార్. నార్మల్గా మెఫ్తాల్ కలర్స్ అని,
ఉమ్.
సార్ ఇది ఇది సార్ నేను ఇందాక చెప్తున్నాను కదా,
డ్రై కలర్స్ అని చాలా ఉంటాయి.
ఉమ్.
ఎంజైమాటిక్ కెమికల్ అని భువనేశ్వర్లో ఒక
అది
అదే అమ్మా.
సైంటిస్ట్ తయారు చేశారు సార్. ఇది చాలా, ఇది యూజ్ చేస్తే అన్ని విధాల ఎన్విరాన్మెంట్కి, మనిషికి స్కిన్ కూడా పాడవకుండా, వాటర్ పొల్యూట్ అవ్వకుండా అండ్ మార్పు రావాలి.
ఉమ్. అవునా. ఇంకా వాళ్ళు రావాలి, మార్పు రావాలి.
హాట్ డైయింగ్ జరుగుతుంది కదా సార్, అప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
అది మనకు అర్థమైంది.
అలా సాయిల్ ఇది కూడా పాడవుతుంది కదా సార్, దీనివల్ల అవి
ఇవన్నీ చాలా ఒకప్పుడు పెద్ద
ఇది ఒకటి మనం
రెండు చేయొచ్చు.
పొల్యూషను, పెద్ద రియాక్షన్స్, చాలా సమస్యలు ఉండేటివి. Lot of things ఇప్పుడు
ఇప్పుడు ఇండియా మొత్తం దీనికి చేంజ్ అయిపోతున్నారు సార్. మనం కూడా అది ఎన్ఫోర్స్ చేస్తే ఇక్కడ అందరినీ, అంటే అందరూ ఇంకా చేయట్లేదు, ఒకళ్ళిద్దరే చేస్తున్నారు.
will make it అమ్మా, అది చేద్దాం.
సార్ మేడంకి, బ్రహ్మణి మేడంకి శారీ తీసుకుంటారని అనుకుంటున్నాను సార్, ప్లీజ్.
ఉమ్. ఎక్కడమ్మా ఇదే?
Yes sir.
ఇది లోకేష్ గారికి కూడా నచ్చింది సార్.
ఏ ఏది బాగుంది వచ్చింది?
భువనేశ్వర్ గారికి కూడా ఒకటి తీసుకోండి, మీకు ఏది నచ్చితే అది.
Madam Brahmani madam.
ఉమ్.
And we are we are doing Ajrakh as well sir. Value add చేసి అజ్రక్ కూడా చేస్తున్నాము.
ఉమ్.
So yeah, whichever you like sir, please.
ఇది okay అమ్మా.
ఇది భువనేశ్వర్ గారికి బాగుంటుందని చూసుకోండి
And ఇది పెన్ కలంకారీ సార్.
ఉమ్.
మనం క్లాత్ తీసుకుని దాని మీద ఆప్లింగ్ వర్క్ లాగా చేస్తాం. ఇది ఒక style of appling work and this is natural.
ఇది ఇది ఈ రెండు చేయండి.
Okay sir.
Sir, ఒక ఫోటో దిగొచ్చు సార్.
ఓకే అమ్మా, తప్పకుండా.
ఇది మొత్తం పెన్ కలంకారీ సార్. ఇవన్నీ ఇది హోల్ శారీ పెన్ కలంకారీలో వస్తుంది.
ఇది శ్రీకాళహస్తిలో వేస్తారు సార్.
ఉమ్.
శ్రీకాళహస్తిలో పెన్నుతో వేస్తారు సార్.
ఉమ్.
మన మంగళగిరి చీరని
పెన్ కలంకారీ అంటారు దీన్ని.
ఉమ్.
పంపిస్తాం సార్, దాని మీద వాళ్ళు డిజైన్ చేస్తారు
మన ఇక్కడ నేసిన చీర అలాగే.
ఇది కూడా ప్యాక్ చేయండి, ఈ మూడు చేయండి. ఎంత అయిందమ్మా?
sir. Fifteen thousand.
Okay అమ్మా.
Thank you sir. Thank you sir. Thank you sir.